ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులు కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోలన్నీ చూడొచ్చు. రేపు జ్యేష్ఠ శుద్ధ అష్టమి. ఈ జ్యేష్ఠ శుద్ధ అష్టమి నాడు చక్కగా ఉదయమే సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి తర్వాత అభ్యంగన స్నానం చేయకూడదు, శిరస్నానం చేసి రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. అలాగే చిమ్మిది ప్రసాదంగా పెట్టండి. ప్రసాదం పొరపాటును కూడా తీసుకోకూడదు, అక్కడే ఉంచాలి. ఇది చేయటం వలన శని పీడ నివారణ జరుగుతుంది, సిరి సంపదలు వస్తాయి, మనశ్శాంతి లభిస్తుంది. ఎప్పుడు రోగాలు రుష్టులతో బాధపడే వాళ్ళు కూడా ఇది చేసుకుంటే ఆ రోగాల నుంచి విముక్తి జరుగుతుంది. ఇది జ్యేష్ఠ శుద్ధ అష్టమి రేపు చేసుకుంటే మంచిది. సూర్యోదయం కాకుండా నిద్ర లేవాలి. సూర్య అస్తమయం కానిదే నడుము వాల్చకూడదు, మధ్యలో పడుకోవటం అలాంటివి చేయకూడదు. అలాగే గడప మీద కూర్చోవటం, నిలబడటం, తలపెట్టుకు పడుకోవటం చేయకూడదు. గడపకి అవతల నిలబడి అవతల వాళ్ళకి ఏమి ఇవ్వకూడదు. గడప యువతల నిలబడి యువతల వాళ్ళ నుంచి ఏమీ తీసుకోకూడదు. గడప బయట నిలబడి లోపల వస్తువులు బయటకు తేకూడదు. ఇంటి ముందు ముగ్గు లేకుండా ఉంచకూడదు. గోళ్ళు కొరుక్కోవడం మంచిది కాదు. తూర్పు ముఖంగా ఉండి తల దువ్వుకోకూడదు. నో ఇలా పూజ చేసే రోజు తలకు నూనె రాయకూడదు. పూజ అయ్యేదాకా ఎంగిలి పడకూడదు. తల దువ్వుకోకుండా ఊరిన చేతులతో అలా అలంకరించుకోండి. రాత్రిళ్ళు మజ్జిగనే తప్ప పెరుగు తినకూడదు. ఇతరుల చేతి మీదుగా ఇనుము, ఉప్పు, నూనె అందుకోకూడదు. జుట్టు విరబోసుకొని తిరగకూడదు. ఇంటికి పసుపు, కంటికి కాటుక ఇంటి మొత్తానికి బలాన్ని ఇస్తుంది కాబట్టి అవి రెండు ఎప్పుడు ధరించాలి. పువ్వులు లేని తలతో ఉండకూడదు. అప్పులు, అరువులు, ఎరువులు, అరుపులు మంగళవారం అసలు మంచివి కాదు. మంగళవారం మౌనం పట్టడం చాలా మంచిది. ఆది మంగళవారాలు తలంటుకోకూడదు, అంటే పండగ పబ్బమో వచ్చి తప్పనిసరి అయితే తప్పగా. బుధవారం నాడు డబ్బుకి సంబంధించిన లావాదేవీలు ఏమీ పెట్టుకోకూడదు. ఇంటికి అవసరమైనవన్నీ గురువారమే కొనుక్కోవాలి. పొదుపు చేయడం గురువారమే మొదలు పెట్టాలి. అలాగే శని ఆది మంగళవారములు కొత్త వస్తువులు, వస్త్రాలు ధరించరాదు ఎట్టి పరిస్థితుల్లో కూడా. శుక్రవారం ఇల్లు దాటి పొరుగురు వెళ్లకుండా ఉండటం మంచిది, తప్పనిసరి పరిస్థితి అయితే తప్ప. స్నానం చేయనిదే ఎప్పుడు పొయ్యి వెలిగించకూడదు. ఇంటికి వచ్చిన కన్యలను కానీ ముత్తైదులను కానీ బొట్టు పెట్టకుండా పంపకూడదు. ముందుగా మనం బొట్టు పెట్టుకుని తర్వాత ఇతరులకి బొట్టు పెట్టడం ఉత్తమమైన మార్గము.